Welcome to Studio four News.
Nirmal జిల్లా కేంద్రంలోని mini tank bund doctor Babasaheb Mala Mahanadu నాయకులు అమిత్ షాపై నిరసన వ్యక్తం చేశారు. రాజ్యసభ సభ్యుడు, కేంద్ర రక్షణ శాఖ మంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా బుధవారం అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై గురువారం మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన తెలిపి అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా నాయకులు బొడ్డు లక్ష్మణ్, బత్తుల రంజిత్, కుంటొల్ల వెంకటస్వామిలు మాట్లాడారు. భారతదేశంలో అంటరాని బ్రతుకులకు ఒక వెలుగునిచ్చిన దేవుడు అంబేద్కర్ అని అన్నారు. మేము ఎన్నో దేవుళ్లను పూజిస్తున్నామని, అంటరానితనం రూపుమాపబడలేదని, అంబేద్కర్ కృషి వలన మాత్రమే మా అంటరానితనం రూపుమాపబడిందని అన్నారు. అందువలన అంబేద్కర్ మా దేవుడని, అంబేద్కర్ని అవమానిస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. దళితులకే కాదు, గిరిజనులకు, వెనుకబడిన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు హక్కులను కల్పించిన మహనీయుడు అంబేద్కర్ అన్నారు. అంతేకాదు, ఈ దేశంలోని సకల దేవాలయాలకు, మసీదు, చర్చి, ఇతర ఆలయాలకు రాజ్యాంగ రూపంలో రక్షణ కల్పించిన మహోన్నత వ్యక్తి అంబేద్కరే అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం రచించి ప్రపంచ వ్యాప్తిగా విగ్రహ ఆరాధన కాపాడుతూ ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్న ఏకైక వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. ఇకపై అమిత్ షా లాంటి కులోన్మాద, మతోన్మాద శక్తులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించాలని, లేదంటే మీకు చేదు అనుభవాలు తప్పవని హెచ్చరించారు. భారతీయ జనతా పార్టీ నైతిక బాధ్యత వహించి అమిత్ షాను కేబినెట్ నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే బీజేపీ పార్టీకి దేశవ్యాప్తంగా గుణపాఠం చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో గడపాలే ప్రభాకర్, డి లక్ష్మణ్, పురుషోత్తం, ఆకుల రమేష్, కొంతం గణేష్, ఎర్రొల్ల శ్రీనివాస్, పులి అశోక్, అడ్డిగా బోసు, మాదస్తు భూమేష్, కోటరాము తదితరులు పాల్గొన్నారు.